కొండాపూర్లో కన్సివా ఫెర్టిలిటీ ఆసుపత్రిని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజే ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్టంలో ఫెర్టిలిటీ కేంద్రాల అవసరం ఎక్కువగా ఉందని వరంగల్ నిజామాబాద్ కొండాపూర్లో ప్రభుత్వ ఫెర్టిలిటీ కేంద్రాలు ఏర్పాటు చేసే అవకాశం ఉందన్నారు కన్సివా ఫెర్టిలిటీ ఆసుపత్రి వ్యవస్థాపకురాలు డాక్టర్ స్ఫూర్తి చెన్నమనేని మాట్లాడుతూ పురుషులు మహిళలకు అధునాతన పునరుత్పత్తి సంరక్షణ సేవలు అందించనున్నామని తెలిపారు ఆసుపత్రిలో ఐవీఎఫ్ ఐసిఎస్ఐ క్రయో ప్రిజర్వేషన్ జన్యు పరీక్షలు తైతర సేవలు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మహిళా భద్రతా విభాగం డీజీపీ శిఖా గోయల్ యశోద హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ పవన్ గోరుకంటి తదితరులు పాల్గొన్నారు ప్రైవేట్ రంగంలోనే కానీ ప్రభుత్వ రంగంలోనే కానీ కన్సీబా ఫెర్టిలిటీ సెంటర్ ఇనాగ్రేట్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఐ కంగ్రాటులేట్స్ టూర్ ఇట్స్ అ వెరీ గుడ్ సర్వీస్ ఈవెన్ ద గవర్నమెంట్ సెక్టర్ ఆల్సో యూఆర్ టు ఎస్టాబ్లిష్ త్రీ మోర్ అడిషనల్ ఐపీఎఫ్ సెంటర్స్ ఇన్ వరంగల్ వన్ ఇన్ నిజామాబాద్ స్టేట్ ఆఫ్ హార్ట్ సెంటర్ లాగా ప్లాన్ చేస్తున్నామండి సో ఇక్కడే అన్నీ ఉంటాయి మన దగ్గర అవైలబిలిటీ రైట్ ఫ్రమ్ బేసిక్ ట్రీట్మెంట్స్ నుంచి అంటే ఫర్టిలిటీ అనగానే ఏదో ఐబీఎఫ్ చెప్తారు లేదంటే పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ అవసరం పడతాయి చాలా మందికి అపోహలు ఉంటాయి సో అలా కాకుండా జస్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ బేసిక్ అసలు ఏది ఇష్యూ వాళ్ళకి ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అనేది చూసి చిన్న చిన్న ట్రీట్మెంట్స్ నుంచి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వరకు లైక్ మన దగ్గర ఐవీఎఫ్ ఇక్సీ జెనెటిక్ టెస్టింగ్లు అంటే మిస్ క్యారేజెస్ అయ్యే వాళ్ళకి అలా ఏమైనా జన్యుపరమైన లోపాలు ఉన్నాయా తెలుసుకోవడానికి పీజీటీ అనే టెస్టింగ్ చేయడం ఎరా అనే టెస్టింగ్ అండ్ ఆల్సో క్రయో ప్రిజర్వేషన్ ఈ మధ్య కాలంలో అంటే ఇప్పుడే ప్రెగ్నెన్సీ వద్దు అని డీలే చేసుకునే వాళ్ళకి ఇది ఒక బూన్ లాంటిదని చెప్పొచ్చు క్రయో ప్రిజర్వేషన్ టెక్నాలజీ అన్ని మన దగ్గర ఉన్నాయి మన ఐవీఎఫ్ ల్యాబ్ అనేది ఫుల్లీ ఎక్విప్డ్ స్టేట్ ఆఫ్ ఆర్ట్ ల్యాబ్ అండి సో ఐఎస్ఓ రూమ్ క్లీన్ రూమ్ నంబర్ సిక్స్ పరిణామాల పరిణామాలతో చేస్తున్నాము ఏహెచ్ యూనిట్స్ ఉంటాయి వెరీ క్లీన్ రూమ్స్ అండ్ ఆల్సో మనకి అడ్వాన్స్డ్ మెషినరీ మన దగ్గర ప్లానర్ ఇంక్యుబేటర్ సిస్టమ్స్ హెరాసెల్ ఇంక్యుబేటర్ సిస్టమ్స్ అండ్ ఆల్సో మైక్రో మానిపులేటర్స్ ఇలా అడ్వాన్స్డ్ టెక్నిక్ టెక్నాలజీ అంతా ఉంది అండి అండ్ దాంతోపాటు ప్రెగ్నెన్సీ రావడం ఏమైనా ఇబ్బంది ఉన్న వాళ్ళకి గెనకలాజికల్ సమస్యలు అంటే పీసీఓడి లాంటివి లేదంటే ఎన్నోమెట్రీ లాంటివి లేదంటే పీరియడ్స్ సరిగ్గా లేకపోవడం ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఈ దానికి కూడా ట్రీట్మెంట్స్ అనేవి మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి హిస్ట్రోస్కోపీ లాప్రోస్కోపీ లాంటి అడ్వాన్స్ టెక్నాలజీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది సో ఇది అందరికీ వెళ్ళాలి అంటే ఈజీలీ అఫోర్డబుల్ అండ్ ఈజీలీ యాక్సెసబుల్ ట్రీట్మెంట్స్ ఇవ్వాలని నేను ఈ కన్సీవర్ ఫర్టిలిటీ అనేది లాంచ్ చేస్తున్నాను ఫర్ ఆల్ ద పీపుల్ ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్ ప్లీజ్ డూ అవైల్ ద రిసోర్సెస్ అండ్ నా పర్సనల్ సక్సెస్ రేట్ అనేది ఇప్పటివరకు చూసుకుంటే సెవెంటీ ప్లస్ పర్సెంటేజ్ సక్సెస్ రేట్ ఉంది సో ఐ హోప్ ఐ కెన్ కంటిన్యూ ద సేమ్ స్ట్రీక్ అండ్ ఎంతో మంది ఇంకా కన్సీవా నుంచి కన్సీవా ఫర్టిలిటీ నుంచి చాలా మంది పాజిటివ్ హ్యాపీ కపుల్స్ కొని వెళ్ళాలని థ్యాంక్ యూ